కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం తెలుగుదేశం పార్టీ రా కదలిరా కార్యక్రమంలో భాగంగా నిన్నటి రోజున పలు చోట్ల జరిగిన సంఘటనలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ఒక మధ్యతరగతి కుటుంబానికి చెందిన డ్రైవర్గా నా స్పందన.
మనమై మనము గొడవలు పడడం వల్ల ఎదుటి పార్టీ వాళ్ళు పార్టీ వారు నవ్వుకుంటున్నారు నవ్వుకుంటున్నారన్న. కార్యకర్తలకు నాయకులు ఎనికింటి ఉండే సానుభూతి పరులు, ఇరు వర్గాల నాయకులకి అనుచర వర్గాలు సానుభూతి పరులు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా దయచేసి చెప్తున్నాను అన్న, మీ నాయకుల మీద మీ నాయకుల మీద మీకు అధికమైన అభిమానం ఉంటే మీకు అధికమైన అభిమానం ఉంటే నాయకులు నాయకులు చూసుకుంటారు. ఏదో కడుపు కూటి కోసము కడుపు కూటి కోసము అప్పో సప్పో చేసి బండ్లు పెట్టుకొని వాళ్ళు బాడుగులు తోలుకుండే వాళ్ళ మీద బండ్ల మీద ప్రతాపం చూపిస్తే, ఎలా అంటే నేను ఒక డ్రైవర్ని, ఆ బాధ ఎట్లుంటుంది అనేది, అప్పు చేసి బండ్లు పెడితే ఎట్లుంటుంది అనేది నాకే తెలుసు. ఆ బండ్ల మీద మీ ప్రతాపం చూపిస్తే మీకు వచ్చిన లాభం ఏమి? ఒక మధ్యతరగతి కుటుంబానికి జీవనోపాధి కలిగించే వాహనాల్ని పలుకొడితే మీకు వచ్చిన లాభం ఏమి? మీకు ఒకవేళ ఏదన్నా కానీ మీరు ఏదన్నా మీ బలోపేతాలు బలాలు మీ ఏమన్నా చూపించాలనుకుంటే మీ నాయకులకు ఉన్నటువంటి పెద్ద పెద్ద వెహికల్స్ ఎలా అంటే కోట్లకి విలువైన వెహికల్స్ అవి, ఎలా అంటే అట్లాంటివన్నీ పది పైన కూడా వాళ్ళకి ఏం పెద్ద బాధ కలిగేదన్నమాట. ఇవి వీళ్ళు చిన్న ప్రాణాలు బతుకుతెరువు కోసం పెట్టుకునే వాహనాలు అవి. అటువంటి వాహనాల మీద మీ ప్రతాపాలు మీ బలాలు బలగాలు చూపించుకోవడము చాలా బాధాకరం. ఏదైనా కానీ ఉదయాన్నే బయలుదేరి సాయంత్రానికి ఏదో వెయ్యి రూపాయలు పదిహేను వందలు వస్తుంది, ఏదో నా పిల్లలకి నా కుటుంబానికి ఏదైనా చేసుకోవచ్చు అనే ఆలోచనతో ఎవరైనా కానీ వాళ్ళు బాడికి వచ్చారు కానీ పార్టీల కోసము నాయకుల కోసం కాదన్నా వచ్చింది. అటువంటి వ్యక్తుల్ని కడుపు మీద కొట్టేస్తున్నారు, అటువంటి వ్యక్తుల్ని అయ్యో అనిపిస్తున్నారు. అది మీ పెద్దరికానికి మీ పెద్ద మనసుతో ఆలోచన చేయండి. ఒకవేళ నేను పొగురుగా మాట్లాడుతాననే కాదు, ఒకవేళ మీరు ఒకసారి ఆలోచన చేయండి. బండ్లు వాళ్ళకు కొడితే ఏమొస్తుందన్నా? ఇరు వర్గాల నాయకులు అనుచరులకి చెప్తున్నా, ఇరు వర్గాల నాయకుల అనుచరులకి చెప్తున్నా, ఏదన్నా కానీ మీ నాయకులకి ప్రజలకు ప్రజల్లోకి వెళ్ళి మా నాయకుడు గొప్పతనం ఇది, మా నాయకుడు మంచి ఇది చేస్తాడు, మా నాయకుడు వస్తే మీకు పలానా భరోసా ఉంటుందని నాయకుడి గురించి మంచి మాటలు చెప్పి మంచి ఇది చేసి ప్రజల్లో ఒక నమ్మకం అనేది కల్పించి మీ నాయకుడిని గెలిపించండి అన్న, మీ నాయకుడికి సపోర్ట్గా నిలబడండి. అంతేగాని మేము దౌర్జన్యాలు చేస్తాము, బెదిరిస్తాము, అది ఇది చేస్తే బెదిరించి దౌర్జన్యాలు చేసే కాలం అయిపోయిందన్న. ఇంట్లో బాధ్యతలు వదిలిపెడితే, ఇంట్లో బాధ్యతలు అనేది ఇంట్లో బాధ్యతలు అనేది ఇడిచిపెడితే ప్రతి ఇంటికి ఒక రౌడీ ఉంటాడు, ప్రతి ఇంటికి ఒక రౌడీ ఉంటాడు. కానీ కుటుంబ పరిస్థితుల కోసం, కుటుంబ బాధ్యతల కోసం పొట్ట చేత పట్టుకొని పనులు చేసుకునే వాళ్ళ మీద మీ ప్రతాపము మీ పెద్దరికానికి తగదు, మీ పెద్దరికానికే తగదు. మీ వెనక లక్షల కోట్లు, లక్షలు కోట్లు ఆస్తులు అంతస్తులు ఉన్నాయన్న. కడుపు కూటి కోసం వచ్చిన వాళ్ళకి ఏమున్నాయన్నా? బతుకుదెరువు బండ్లు తప్ప. ఆ బండి తేవడానికి, ఆ బండి తెచ్చుకోవడానికి ఎంతమందితో వాళ్ళు చేసి ఆపుకుంటారో తెలిసిన, అప్పో సప్పో చేసుకొని ఎంత వేదన చెందింటారో తెలిసిన. ఆ బండి కోసం, ఆ బండి తెచ్చుకోవడానికి ఒక డ్రైవర్గా పనిచేసి ఒక డ్రైవర్గా పనిచేసి సొంతంగా ఏదన్నా సొంతంగా సంపాదించుకోవాలని ఆశ కలిగించుకొని నా కుటుంబాన్ని నేను నిలబెట్టుకోవాలని చెప్పి ఎంతోమంది తవ ఈ యాభై వేలు లక్ష అప్పు చేసుకొని పది మందిలో అడిగితే ఈ పొద్దుట్లో నీ ఈ విధానాలను బట్టి ఒక యాభై వేలు పుట్టాలంటే బయట బరువునా? వంద మందిలో వంద మందిని అడిగితే ఒక్కరు నమ్మకంగా ఇస్తారు. అట్లా ఆ బండి తెచ్చుకోవడానికి ఆ ఓనరు, బండి ఓనర్ అయినటువంటి ఒక మధ్యతరగతి కుటుంబ సభ్యుడు ఎన్ని అగసట్లు పడి ఉంటాడు, ఎంతమందిని అడిగి ఉంటాడు. ఆ బండి ఒక్క క్షణంలో బండి బండ్లు పలకొట్టేసినారు. దానివల్ల మీకు ఏమైనా సాటిస్ఫాక్షన్, మీకు మంచి జరిగిందంటే చెప్పండి, మీ వాళ్ళ బండ్లు పలకొట్టిన దానికి మాకు మంచి జరిగింది, మాకు లబ్ధి వచ్చింది, మాకు లాభం వచ్చిందని చెప్పండి. మీ నాయకుల దగ్గర మీ గొప్పతనం చూపించుకుంటే మీ నాయకులతో కూడా మీరు చీప్ అయిపోతారన్నా. ఇట్లాంటి ఎదవలు మా వెనకింటి ఉంటే లేని కేసులు తెచ్చి పెడతారు, లేని కేసులు తెచ్చి పెడతారు, మా గురించి చెడు ప్రభావం ప్రజల్లోకి వెళ్తుంది. ఏదన్నా కానీ మంచి చేస్తే మీ నాయకులకు మీకు కూడా సపోర్ట్ చేస్తారు. అరే ఇలాంటి వాడు ఉండడం వల్ల మనకు పది మంది వస్తారు అనేది అట్లా ఉండాలి. కానీ ఇలాంటి వాడు ఉండడం వల్ల పది మంది దూరం అవుతారప్ప అనేది సాటికి కాదు. మీ నాయకులు ఎవరన్నా కానీ చెప్పినారా చెప్పినారా బండ్లు బలకొట్టండి, బండ్లు అంటే ఏంటి అని? బండ్లు బలకొడితే ఏమవుతుందిరా? మీ నాయకుల కోసం బండ్లే మొత్తం అంతా బ్లాస్ట్ చేసేయండి. మీ హీరోయిజము, మీ బలము బలగాలు చూపించుకుంటే ఒకవేళ మీకు అంత ఇదిగా ధర్మారంలో అరాచకమే రాజ్యం ఏలాలనుకుంటే చేయండి. బండ్లతో మొత్తం అంత ఏడవేడు అంటించి పారేయాల్సింట్రీ, కార్యకర్తలతో సహా అంటించేసింటే అప్పుడు అబ్బా ఇంక మా నాయకుడు అంటే ఇంక తిరుగులేదు అనేసాటికి.
అరాచక పాలనకి దారితీస్తున్నారు కదనా. మందు తాగి పనులు చేసిండే పనులు తప్ప నాయకులు చెప్పిండే పనులు కాదు ఇవి. ఏదన్నా కానీ ఒక ప్రోగ్రాం అనేది మనం పెట్టినప్పుడు ఆ ప్రోగ్రాన్ని ఆ ప్రోగ్రామ్ని ఆ కార్యక్రమాన్ని ఎలా విజయవంతం చేయాలి, కార్యకర్తలు కనీసము కార్యకర్తలు నిన్న వచ్చేటువంటి కార్యకర్తలు దేవుడా ఇంటికి చేరుకుంటే చాలరా స్వామి, మళ్ళీ ఇంక ప్రోగ్రాంలు అయితాయా పోతే భయ అనేసాటికి అంత భయభ్రాంతులకు గురవుతున్నారు. ఏదో వచ్చినాము పార్టీ మీద అభిమానంతో, ఏదో మా నాయకుడు వస్తున్నాడు చూద్దాము, మా నాయకుడు ఏం మాట్లాడతాడో నాలుగు మాటలు ఇందామని ఎంతో ఉత్సాహంతో బయలుదేరిన ఉదయం బయలుదేరిన కార్యకర్తల్లో సందకాడ ఉత్సాహం లేదు. భయం భయంగా ఏ క్షణం ఏం జరుగుతుందో ఫస్ట్ ఇంటికి చేరుకుంటే చాలరా అనేసాటికి.
హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.